People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో హింసాత్మక ఘటనలపై సిట్ దర్యాప్తు ముమ్మరం. రేపు లేదా ఎల్లుండి నివేదిక అందజేత. యూపీలో బీజేపీకి ఎనిమిది సార్లు యువకుడి ఓటు, పోలింగ్ వీడియో వైరల్. ప్రైవేటు కేంద్రాల్లోనూ డ్రైవింగ్ లైసెన్స్ జూన్ ఒకటి నుంచి అమల్లోకి. విశ్వాస పరీక్షలో నెగ్గిన పుష్పకమల్ ప్రచండ. ఈ నెల పదమూడున జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చెలరేగిన హింసాత్మక ఘటనలపై విచారణ కోసం ఏర్పాటు చేసిన సిట్ బృందం దర్యాప్తును ముమ్మరం చేసింది. పదమూడు మందితో కూడిన బృందం సభ్యులు విడిపోయి పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో శనివారం నుంచి విస్తృతంగా దర్యాప్తును ప్రారంభించారు. హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్న ప్రాంతాలను సందర్శించి పోలీసులు, స్థానికులు, బాధితుల వద్ద నుంచి సమాచారాన్ని సేకరించారు. తిరుపతిలోని పద్మావతి యూనివర్సిటీని సిట్ సభ్యులు ఆదివారం పరిశీలించారు. ధ్వంసమైన వాహనాల వివరాలను సేకరించారు. చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై హత్యాయత్నం ఘటనా స్థలాన్ని పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్ సమీపంలోకి ఆయుధాలు రావడంపై పోలీసులను ప్రశ్నించారు. రామిరెడ్డి, కూచివారిపల్లిలోనూ సిట్ బృందం పర్యటించింది. టీడీపీ, వైసీపీలకు చెందిన నాయకుల ఇళ్లపై దాడులు జరిగిన విషయాన్ని తెలుసుకుని వారి ఇళ్ల వద్దకు వెళ్లి ఆరా తీశారు. దాడులకు పాల్పడ్డ నిందితులపై నమోదు చేసిన కేసుల గురించి వాకబు చేశారు. నర్సరావుపేట ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో అల్లర్లకు సంబంధించిన వీడియోలను సిట్ అదనపు ఎస్పీ సౌమ్యలత బృందం సభ్యులు పరిశీలించారు. ఇప్పటికే పోలీసులు పలువురిని అరెస్టు చేయగా మరికొందరి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులను గృహ నిర్బంధంలో ఉంచారు. మరికొందరిని నియోజకవర్గం నుంచి మరో ప్రాంతానికి తరలించారు. ఉత్తరప్రదేశ్లో లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఓ యువకుడు నిబంధనలకు విరుద్ధంగా బీజేపీకి ఏకంగా ఎనిమిది సార్లు ఓటేసినట్లు చూపిస్తున్న వీడియో ఒకటి వైరల్గా మారింది. అతను ఫరూఖాబాద్ బీజేపీ అభ్యర్థి ముఖేష్ రాజ్పుత్కు ఓ పోలింగ్ బూత్లో ఓటు వేసినట్లు వీడియోలో ఉంది. ఓటేసిన ప్రతిసారి ఆ యువకుడు చేతివేళ్లతో లెక్క పెడుతూ సంకేతాల్ని చూపడం వీడియోలో కనిపిస్తుంది.
ఈ వీడియోను ఆ యువకుడే తీసినట్లు తెలుస్తుంది. ఎన్నికల ప్రక్రియపై అనుమానాలు కలిగించేలా జరిగిన ఈ ఘటనపై ప్రతిపక్షాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ ఈ వీడియోను ఎక్స్లో షేర్ చేశారు. ఇది తప్పు అని భావిస్తే ఈసీ వెంటనే చర్యలు తీసుకోవాలి అని కోరారు. బీజేపీ బూత్ కమిటీ ఓ లూటు కమిటీ అని విమర్శించారు. ఇది మేలుకోవాల్సిన సమయమని కాంగ్రెస్ పేర్కొంది. డ్రైవింగ్ లైసెన్స్ కోసం ఇక నుంచి ఆర్టీఓ కార్యాలయానికి డ్రైవింగ్ టెస్టుకు హాజరు కావాల్సిన అవసరం లేదు. ప్రైవేటు సంస్థలు కూడా డ్రైవింగ్ టెస్టులు నిర్వహించి సర్టిఫికెట్లను జారీ చేయవచ్చు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనను జారీ చేసింది. జూన్ ఒకటి నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఫోర్ వీలర్ పరీక్ష నిర్వహించాలంటే ప్రైవేటు డ్రైవింగ్ ట్రైనింగ్ సెంటర్కు ఖచ్చితంగా మూడు ఎకరాల స్థలం ఉండాలి. నిబంధనలకు అనుగుణంగా పరీక్ష నిర్వహించేందుకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఉండాలి. ట్రైనర్లు ఖచ్చితంగా హైస్కూల్ విద్యను పూర్తి చేసుకొని డ్రైవింగ్లో ఐదేళ్లు అనుభవం పొంది ఉండాలి. వీరికి బయోమెట్రిక్స్, ఐటీపై ప్రాథమిక అవగాహన ఉండాలి. నిబంధనల ప్రకారం ఈ అన్ని అర్హతలు ఉన్న ప్రైవేటు సంస్థలకు డ్రైవింగ్ టెస్ట్ చేసే అధికారాన్ని ప్రభుత్వం ఇవ్వనుంది. నేపాల్ ప్రధాని పుష్ప కమల్ దహల్ ప్రచండ ఇవాళ పార్లమెంట్లో జరిగిన విశ్వాస పరీక్షలో నెగ్గారు. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ నుంచి ఆయన బల పరీక్షలో పాల్గొన్నారు. ప్రతిపక్ష నేపాలీ కాంగ్రెస్ పార్లమెంటు కార్యకలాపాలను అడ్డుకున్న ప్రచండ మాత్రం తన బల నిరూపణ చేశారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ హండ్రెడ్ క్లాజ్ టూ ప్రకారం అరవై తొమ్మిదేళ్ల ప్రధాని విశ్వాస పరీక్షలో పాల్గొన్నారు. కూటమి సర్కారు నుంచి జనతా సమాజ్వాదీ పార్టీ వైదొలగడంతో ప్రచండ విశ్వాస పరీక్షకు నిలిచారు. హోంమంత్రి రాబీ లబిచానాకు వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలు నినాదాలు చేశాయి. కోఆపరేటివ్ నిధుల్లో అక్రమాలకు పాల్పడినట్లు నిరూపించాయి. ఒకవేళ కూటమి సర్కారులో చీలికలు వస్తే అప్పుడు ప్రధాని ముప్పై రోజుల తేడాతోనే విశ్వాస పరీక్షలో నెగ్గాల్సి ఉంటుంది. గత ఏడాదిన్నర కాలంలో ప్రచండ బలపరీక్షలో పాల్గొనడం ఇది నాలుగవసారి. రెండు వందల డెబ్బై ఐదు మంది ఉన్న హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో నూట ముప్పై ఎనిమిది ఓట్లు అనుకూలంగా పోల్ కావాల్సి ఉంటుంది. అయితే ఇవాళ జరిగిన బల పరీక్షలో ఆయనకు నూట యాభై ఏడు ఓట్లు పడ్డాయి. ప్రతిపక్ష నేపాలీ కాంగ్రెస్ ఓటింగును బహిష్కరించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.